మరి దారుణం అయిపోయింది రోజు రోజు. ఫస్ట్లో ఏదో కంచెలు కూలగొట్టినాం, ప్రజల పట్లనే ఉంటున్నాం, ప్రజలకు మద్దతుగా ఉంటున్నాం, ప్రజాపాలన నిర్వహిస్తున్నాం, రోజు వారి సమస్యలు వింటున్నాం అని చెప్పి చెప్పుకున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నేడు నిత్యం ముందస్తు అరెస్టులే, ఎక్కడ పోయినా ముందస్తు అరెస్టులే. నేను ఒక్కనే కాలే కానీ మా మిత్రులు మొత్తం అన్ని పోలీస్ స్టేషన్లో ఉన్నారు. మా సంఘం కానీ ఇతర సంఘాలు కానీ మా మిత్ర సంఘాలు కానీ వీళ్ళందరూ అరెస్ట్ అయిపోయారు ఆల్రెడీ. ఇదేం ప్రభుత్వమే? ప్రజాపాలనలో అరెస్టులు ఎందుకు అసలు? మీరు న్యాయంగానే పోతురు, నీతిగానే ఉంటుర్రు, నిజాయితీగా పనిచేస్తురు కదా, మరి ఈ అరెస్టులు ఎందుకు అని మేము అంటున్నాం. తెల్లారక ముందుకే అరెస్టులు. అసలు నిన్న అరెస్ట్ చేస్తే మళ్ళీ ఇలా సభ అయిపోయిందాక ఉండాలి. అంటే ఒక 24 గంటలు పోలీస్ స్టేషన్లో ఉండాలి ఆ దోమలు కొట్టుకుంటూ. మాకేం బాధే? మీరు మంచి పనులు చేసుకుంటూ పోతే మేము ఎందుకు ప్రశ్నిస్తాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తుంది లైవ్ ద్వారా. సరే, ఇప్పుడు స్కాలర్షిప్లు ఇవ్వలేని పరిస్థితుల్లో మీరు ఎందుకున్నారు? మీకు ఎందుకు అసలు అంగులు ఆర్భాటాలు? మీకు జీతాలు ఎందుకే? వెయ్యిల కోట్లు ఉన్నాయి ఒక్కొక్క ఎమ్మెల్యేకు. ఎవరికి పైసలు లేవు చెప్పు, నేను చెప్తా. మీకు ఒక ఎమ్మెల్యేకి కానీ ఒక ఎమ్మెల్సీకి కానీ 2,50,000 రూపాయలు జీతం. అంటే 119 ఎమ్మెల్యేలు ఉంటే 119 మందికి 2,50,000 రూపాయలు ఇస్తే మినిమం 3 కోట్ల దాకా అవుతుంది. ఇట్లా 3 కోట్లు 3 కోట్లు ఎన్ని కోట్లు కావాలి? సీఎంకు 4,10,000. ఈ అన్ని పైసలు కూడగొడితే ఈ ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ తీరవా? మీకు ఇంకా వసతులు, మీకు అది ఇది చాలా రకాలుగా పైసలు అన్నీ వేస్ట్ అవుతున్నాయి. మీ కాన్వాయిలు ఎటు పోయినా 20 కార్లు, 10 కార్లు, ఎమ్మెల్యే పోయినా కూడా ఆఖరికి 10 కార్లే అవసరం అని. వెనకట 10 కార్లు పోయినా ఒక్కడే పోయేది. ఎందుకంటే ప్రజాపాలనలో ఉండేది అప్పుడు. వాస్తవానికి ఎవడు మేము అటాక్ చేయరు. పెట్టుకోరాదు, నీ మంచి మీటింగ్ పెట్టుకో, నీ దగ్గరికి ప్రజలు రావాలి కదా, మేము కూడా వస్తాం కదా. ఏంది ఇది నాకు అర్థం కాని పరిస్థితి. ఊకనే అరెస్టులు ఉత్తగానే. ఇదేనా మీ ప్రజాపాలన? జర్ర మీరు ఏదో కల్పించినట్టే ఇందిరా పార్క్ ధర్నా చౌక్ ఒకటి రిలీజ్ చేసిర్రు. ఏం లాభం? రోజు ఒక ధర్నా జరుగుతుంది, మీ మీద రోజు వ్యతిరేకతే. ఏదన్నా గాడికి పోదామంటే ముందస్తు అరెస్టులు, ఏడికైనా పోదామంటే నువ్వు తెలిసి కూడా ఏం లాభం? నాకు అర్థం కాని పరిస్థితి. ఇలా మిత్ర సంఘాలు మేము అందరం కలిసి ఏదో ధర్నాలు చేసుకుంటూ సరే సమస్యను తెలియజేస్తున్నప్పుడు మీకు ముందస్తు అరెస్ట్ అంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని మేము అంటున్నాం. ప్రజాపాలన కాదు ఇది, అసలు కానే కాదు. అసలు నువ్వేమి ఇస్తున్నావో ఏమో అర్థం కాదు. సన్న బియ్యం ఇస్తున్నా అంటున్నావు, రేషన్ కార్డులు అంటున్నావు, ఎవరికి వచ్చినావు ఏమో వచ్చినావు ఈడ ఇచ్చిపోతా అంటున్నావు. ఎవరికి ఇస్తున్నావో ఏమో, అది ఎంతవరకు నిజమో ఏమో మనకు అర్థం కాని పరిస్థితి. సంఘాలని మాత్రం అరెస్టులు చేపిస్తావు, నాయకులను, సంఘ నాయకులను, విద్యార్థి సంఘాల నాయకులు మొత్తం అరెస్ట్ ఆల్రెడీ. ఇక నువ్వు ఎక్కడ, నువ్వు ఎవరితో పెడుతున్నావు సభలు? నువ్వు స్థానిక సంస్థల్లో గెలుస్తావు అసలు? గింతగానం వ్యతిరేకత వచ్చింది అప్పుడే 19 నెలలు కాలేదు, గింతగానమా వ్యతిరేకత? అరే రే రే, గింతగానం ఉంటే నువ్వు ఏడ గెలుస్తావు? ఇక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు నీ పదవి ఆల్రెడీ 2 సంవత్సరాలు అయిపోయిందంటే ఇక 3 సంవత్సరాలు తర్వాత వాస్తవానికి బీసీ రాజ్యాధికారం వస్తుంది. బీసీ ముఖ్యమంత్రి ఉంటారు కనుక మీరు అందరూ ఈగలు కొట్టుకోవాల్సిందే ఈ లెక్క ప్రకారం అయితే, నువ్వు చేసిన దాని ప్రకారమే.
ఇక అందుకనే మేము ఏమంటున్నామంటే ఇకనన్నా మానుకో ఈ ముందస్తు అరెస్టులు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈ ముందస్తు అరెస్టులతో అయ్యేది ఏం లేదు. నేను నిన్న గదే చెప్పిన, నన్ను అరెస్ట్ చేద్దానికి వస్తే నేను తప్పించుకొని ఏముంటుంది మాతోటి, మా సంఘాలతోటి మేము ఏం అడుగుతున్నామే, న్యాయబద్ధంగా అడుగుతున్నాం. 8,000 కోట్లే, 8,000 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు విడుదల కాక పిల్లగాళ్లకు ప్రైవేట్ యాజమాన్యాలు సర్టిఫికేట్ ఇవ్వట్లే. సర్టిఫికేట్ ఇవ్వకపోవడం వల్ల ఈ పైసలు ఈ పేదోడు కట్టలేక ఉన్నత చదువులు ఆగిపోతున్నాయి మా పేదోళ్ళు. వీళ్ళకి పనికిరాదు, ఎందుకంటే వీళ్ళు అగ్రకులాలు మంచిగా వీళ్ళ స్కాలర్షిప్లు ఉండవు కదా, వీళ్ళు పెద్ద కాలేజీలో చదువుతారు, పైసలు కడతారు, అది అయిపోతుంది. వీళ్ళ స్కాలర్షిప్లు ఉండవు. ఈ ఎస్సీ ఎస్టీ బీసీలకే స్కాలర్షిప్లు ఉంటాయి కనుక వీళ్ళు ఇయ్యరు, ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది కదా. వీళ్ళు పైసలు ఇవ్వకుండా మనల్ని ఆగం చేస్తున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా మిత్రులారా. ఇగో మనకైతేనేమో అది అమలు కాదు, వాళ్ళకైతేనేమో ఎమ్మటే అమలు అవుతుంది. ఏదైనా సరే సపోజ్ ఈడబ్ల్యూఎస్ తీసుకుందాం, ఒకటే రోజుల ఒకటే గంటల 36 పార్టీలు ఉంటే 33 పార్టీలు సంతకాలు పెట్టి, 33 పార్టీలు సంతకాలు పెట్టి ఎమ్మటే, ఎందుకంటే పార్టీలన్నీ వాళ్ళే కదా, సంతకాలు పెట్టి ఎమ్మటే ఆమోదం తెలిపింది. దానికి ఆడ 50% రిజర్వేషన్లు అడ్డు రావు, ఇంకేది అడ్డు రాదు, ఎవడు కేసు వేసినా చెల్లదు. మనకు మాత్రం రిజర్వేషన్లు కావాలంటే జనాభా లెక్కలు కావాలి, అవి తప్పులు లెక్కలు కావాలి, అవి సుప్రీంకోర్టు పోవాలి, ఓకే అనాలి, ఇక్కడ మంత్రిమండలి ఓకే అనాలి, రాష్ట్రపతి ఓకే అనాలి, ఇవన్నీ అడ్డంకులు ఉంటే ఆఖరి కొడుకు వచ్చి కేసు వేస్తారు సుప్రీంకోర్టులో. వాడు కేసు వేసినందుకు అది ఆగిపోద్ది. అది బీసీల పరిస్థితి, ఎస్సీల, ఎస్టీల, బహుజనుల పరిస్థితి. మనకైతేనేమో ఇట్లా, వాళ్ళకైతేనేమో ఇట్లా. 50% రిజర్వేషన్ కాదు, 100% రిజర్వేషన్ కూడా దాటుతాయి వాళ్ళకి ఇవ్వాలంటే. మనకి ఇవ్వాలంటే ఆంక్షలు ఉంటాయి, 50% రిజర్వేషన్ దాటొద్దు. ఇవాళ 42% రిజర్వేషన్లు ఇస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే, అధికారంలోకి రాగానే ఫస్ట్ శాసనసభ ఏర్పాటు చేసినప్పుడు ఆ సభలో బిల్లు పెట్టుకుంటే అయిపోతుండే. ఆ బిల్లు పెట్టుకోక ఇప్పట్లు ఇప్పుడు పెట్టుకుంటే ఆయన ఆమోదం తెలుపుతాడా? ఈ ఉత్తనే ఆర్డినెన్స్ అనేది ఉత్త బూటకము, ఆర్డినెన్స్తో కాదు. ఈ 42% రిజర్వేషన్ రావు, మీరు గుర్తు పెట్టుకొని ఈ వీడియో మీకు పంపిస్తా ఇంతవరకు ఈ షార్ట్ రూపంలో. ఇది రాదు, ఈ ఆర్డినెన్స్ జారీ కాదు. 6 నెలల తర్వాత ఈ బిల్లు వీగిపోద్ది, క్యాన్సిల్ అయిపోద్ది. ఇప్పుడేదో పాలాభిషేకాలు, ఈ షేకాలు, ఆయన కాలు మొక్కుడు, దండం పెట్టుడు, ఇవన్నీ ఉత్తముచ్చటే. ఇది కాని పని. నేను సర్పంచ్ చూడ్రి, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ ఉత్తముచ్చట రావు. చూడ్రి మీరు. ఏది వీళ్ళు కనీసం ఫైట్ కూడా చేయట్లేరు కేంద్రం మీద. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేసిన, గవర్నర్తో సంతకం పెట్టించినాం, రాష్ట్రపతి పంపినాం అంటారు. రాష్ట్రపతి కాడికి పోతే నువ్వు ఎమ్మటే కనీసం యుద్ధం చేయాలిగా. యుద్ధం చేసినా కనీసం అయ్యో అమ్మో అమ్మ తెలంగాణలో అమ్మ అంత ఒకటి అయ్యారు నాయన, ఇది ఒకటి వేదిక మీద నుంచి వస్తారు, ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, ఖచ్చితంగా మనం ఇస్తే ఆ సుప్రీంకోర్టు ఏం చేస్తుందో చూద్దాం అని చెప్పి ఇలా కాంచి పంపాలి కాడికి. అది కాదు, ఈయన యుద్ధమే చేయట్లేదు, హాయ్ అమ్మ పక్క తీస్తే మనిషి విసిరేసిండు. అట్లా ఇగో మన రిజర్వేషన్లు అయిపోతున్నాయి. ఇకనన్నా మనం ఆలోచన చేసుకోవాలి. రానున్న రోజుల్లో జనరల్ స్థానాలు అన్నిట్లో మనం నిలబడుకోవాలి. ఎందుకంటే ఫీజు రియంబర్స్మెంట్లు విడుదల కావాలన్నా మనమే గెలవాలి. ఇక్కడ మనం లేవు కనుక ఇవి విడుదల కావు, వాళ్ళు కనుక. అందుకనే బీసీ ఎమ్మెల్యేలు, ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు దయచేసి మీరు అందరూ సపోర్ట్ చేయండి ఈ రిజర్వేషన్ల కోసం. ఒక్కడు తీన్మార్ మల్లన్న మాట్లాడుతున్నప్పుడు సపోర్ట్ చేయరే ఆయనకు. ఎందుకంటే నీకు ధైర్యం లేదా? ఆడు ఒకడు అంటుండు, బీసీలంతా మా ఉచ్చ తాగాలంటుండు. వాడు అన్నాడు, ఆయనకు ధైర్యం ఉంది. ఎందుకంటే చట్టసభలో అందరూ వాళ్ళే, అన్ని దిక్కులు అన్ని రంగాల్లో వాళ్ళే ఎవరు కనుక ధైర్యం ఉంది. ఇప్పుడు నువ్వు అను, నువ్వు చూద్దాం, ఒక ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డను అగ్రకులాలు మా ఉచ్చలు తాగుతున్నాయని చెప్పి మీరు అనలేరు. ఇది వాస్తవం, అనలేము. ఎందుకంటే ఆ ధైర్యం లేదు మనకు. ఎందుకంటే మనం ఏ రంగంలో మనం లేవు కనుక. అందుకనే తీన్మార్ మల్లన్న అనేటోడు ఒకడు అంటుండు, మనం ఎందుకు సపోర్ట్ చేయొద్దు? ఓ బీసీ బిడ్డ బీసీల రిజర్వేషన్ల కోసం ఆయన నిత్యం బుక్కులు చదివి మనం ప్రతిదీ తెలియజేస్తున్నప్పుడు ఆయన మీద దాడి జరిగితే కనీసం ఖండించడానికి రారేందే? ప్రతి పల్లె ఖండించాలి. అసలు చేసింది ఎవరు, చేపించింది ఎవరు, వాళ్ళ పైన తగు చర్యలు జరిగేంత వరకు కూడా చేయాలి. ఇక ఈ ప్రజాపాలన అయితే మరి ఏం పాలనో, ఏం కథో, ఏం రేషన్ కార్డులు ఏమో, ఎక్కడైతుందో ఏం పోతుందో కానీ మొత్తానికైతే ఎక్కడికక్కడ అరెస్టులు. ఏముంది ఆ అరెస్టులతో ఏమవుతుందే? ఇప్పుడు నేను పోదామంటే కనీసం నా సంఘం ఎవరన్నా లేరు, అందరు అరెస్ట్ అయ్యేవారు. మిత్ర సంఘాలు కూడా లేవు, విద్యార్థి సంఘాలు లేవు, అందరు అరెస్ట్ అయ్యేవారు. ఏంది ఇది? మేము ఎంత దాచుకున్నా కూడా అరెస్ట్ అవుతుంది. ఇది ఎక్కడ న్యాయమో ఏమో అర్థం కాదు. ఇది ప్రజాపాలన కాదు. మీ ప్రజాపాలనలో ఏమవుతుందో ఏమో ఎవరిని తెలవట్లేదు. నీ 6 గ్యారెంటీలు ఎటుపోయినాయి? ఏది ఉద్యమకారులకు ఎటుపోయా 250 గజాల ఫ్లాటు ఏది? ఇత్తంటివి చేత్తంటివి, నువ్వు విద్య చాలా అని ఆ చూడంటివి అన్ని పోయే ఉత్తమ ముచ్చట. ఇప్పుడు పైసలు లేవని చేతులు ఎత్తేస్తుంది. ఎందుకు లేవా? మీ జీతాలు బంద్ చేసుకోరి, బువ్వకి వెళ్ళట్లే మీకు, మీ కాన్వాయ్లకు, మీ ఖాతాకు ఇది ఏంది ఇదంతా? పైసలన్నీ ఆగం. ఎంత ఖర్చు మీ అందరు ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, మీ మంత్రులు అందరికి కలిపి మీ కాన్వాయ్లకు మీ అంత ఖర్చు ఎంత? అదంతా ఓ 2 నెలలు పక్కా పెట్టి చూద్దాం. ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఎందుకు విడుదల కాదో చూద్దాం. పాత బకాయిలు తీసేసుకోరే, ఇవన్నీ పాత బకాయిలు తీసేసుకుంటే కొత్త కొత్తగా వచ్చిన పైసలు ఆదా అవుతుంటుంది. మీరు ఫస్ట్ జీతాలు తీసుకుని బంద్ చేయాలి. మీరు ప్రజాప్రతినిధులు, జీతాల కోసం పని చేయట్లేరు. మీరు ప్రజలు ఏరుకోరి ఎన్నుకుంటే ఎన్నుకునే వాళ్ళు, మీకు ఆ డబ్బు ఉన్నది, మీరు అవసరం లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ ప్రజాపాలనలో ఇంకోసారి అరెస్టులు కావద్దని కూడా తెలియజేస్తూ ముగించుకుందాం. Thank you.